మెదక్ జిల్లా కొల్చారం మండల కేంద్రంలోని సత్యసాయి రైస్ మిల్ వద్ద రైతులు నిరసన కార్యక్రమం చేపట్టారు. పోతిరెడ్డిపల్లి గ్రామ ధాన్యం కొనుగోలు కేంద్రం నుండి లోడుతో వచ్చిన లారీని రైస్ మిల్ యజమానులు దిగుమతి చేసుకోకపోవడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు కేటాయించిన రైస్ మిల్లు వద్ద ధాన్యం తీసుకెళ్లిన యజమానులు నిరాకరిస్తున్నారని తెలిపారు. వర్షాలు కురుస్తున్న ఈ పరిస్థితుల్లో ధాన్యం తడిసిపోయే ప్రమాదం ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే అధికారులు స్పందించి రైస్ మిల్ యజమానులపై చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
కాదు చెప్పేసి వాళ్ళకి అలాట్మెంట్ మాకు ఈ డేట్ వరకు మాకు ఇవ్వద్దు, మాకు ఈ టైం దాకా ఇవ్వద్దు, అలాట్మెంట్ మాకు ఇవ్వకుండా సార్.
ఒకటి అట్లా ఉంటే అయిపోతుంది కదా. మీ వాళ్ళు ముందే పోతే అయిపోతుంది కదా. మరి మీ వాళ్ళు మాకు అలాట్మెంట్ పలానా డేట్ వరకు మాకు మేము మెటీరియల్ తీసుకోమంటే అయిపోతుంది.
గౌరీశంకర్ వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నాడు. నాకు మూడు తారీఖు ఐదు తారీఖు దాకా నాకు అలాట్మెంట్ వద్దు, గౌరీశంకర్ తీసి పడదగింది.
ఆడిపోయి క్యాన్సిల్ చేసుకుంటే పోయి కాదని చెప్పిండు.
మీరు కూడా అట్లా చేయాలి. మరి పుట్టగా తెచ్చుకొని అలాట్మెంట్ దగ్గర పెట్టుకొని మొత్తం లారీల రోడ్ల మీద ఆపితే మా పరిస్థితి అండి.
అదే ముచ్చట చేస్తే అయిపోతుండే. అనవసరం లారీ తెచ్చి లారీ ఈ రోజు అంతా ఆపినాము, ఎవరు తీసుకోవాలి అట్లా?
మా
ఆల్రెడీ వాళ్ళు ఆర్డర్స్ కూడా ఇచ్చామని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత నిన్న నుంచి మాకు ఇక్కడ సత్తాయి దగ్గర లేవట్టి మా లారీ కాల్ చేసుకోవడానికి అనుమతిస్తలేరు. మ్యాచ్ ఉన్నాయి. అసలు ఇది ఎందుకు చేస్తారో కూడా అర్థమైతే మరి ఆ గవర్నమెంట్ ఆఫీసర్ ఎట్లా ఇస్తారు, వీళ్ళు ఎట్లా వీళ్ళు ఎట్లా తీసుకుర్రు, మూడు తారీఖు దాకా తీసుకోవడం. అదే నేను ఏం పరిస్థితి నేను మాట్లాడతా మీకు అంత వీటి వరకు వచ్చింది. నేను కలెక్టర్ పిఏ కూడా చెప్పిన ఆల్రెడీ.
మీరు క్యాన్సిల్ చేసుకోవాలి, మాకు కాదు ఇంకోళ్ళకి కూడా ఇబ్బంది. ఈ అలాట్మెంట్ వచ్చింది అలాట్మెంట్ వచ్చింది అని ఇంకోళ్ళకి కూడా కష్టం.
వేరే లారీ కూడా వస్తాయి కదా, మీకు ప్రాబ్లం అవుతుంది. లిస్ట్ పెట్టిండే నాకు అంజన అంజన కూడా పెట్టింది నాకు. నేను ఎట్లా పెట్టింది రాసిచ్చాం. అలాట్మెంట్ ఉందా నాకు అలాట్మెంట్ కూడా పెట్టింది.
మా దగ్గర మొత్తం ఇప్పుడు అటు ప్యాడీ ప్యాడీ షిఫ్ట్ చేస్తున్నాం. ప్యాడీ షిఫ్ట్ చేస్తున్నాం కదా.
కరెక్టే, నేను ఏమంటున్నా షిఫ్ట్ చేసుకుంటారు మరి అలాట్మెంట్ ఇచ్చాడు వాళ్ళకి చెప్పుకోవాలి కదా.
అటు గిఫ్ట్ చేసుకుంటూ కరెక్ట్ సార్. మేము మేము కూడా ఇప్పుడు లింపుడు బంద్ చేసాం.
మీరు ముందే చెప్తే మనం మీరు దాకా రాము కదా నీకు ఈ పరిస్థితులు.
వాళ్ళు నిన్న లింపినాయి కదా, నిన్న మొన్న లింపినాయి, నీకు అలాట్మెంట్ వచ్చింది, ఇవాళ నీకు అలాట్మెంట్ ఇచ్చారు.
ఎవరు ఎవరు
ఇది ఇది ఇదేంటి
అంజనేయుడు ఆల్రెడీ కూడా పెట్టింది మొత్తం
మాట్లాడాలి
రాజు మాట్లాడు, రాజు చెప్తేనే లారీ పంపిస్తాం మనం.
వాళ్ళు చెప్తేనే నీకు నీకు లేబర్
లేబర్ కావాలంటే నా దగ్గర ఉన్న బీఆర్ఓలు వచ్చిర్రు,
లేదు కాల్ చేసుకోవాలి ఒక లారీ.
ఏమంటున్నా నేను లేబర్ నీకు ఏమన్నా లేబర్
నేను లేబర్ పొద్దున పంపిస్తా.
అరే రాసారు కలుపురా,
మిషన్ అడుగుతలేను నేను. లే-
నేను పొద్దు
కలిపి రాసారు
నీకు లేబర్ లేబర్ విషయం అంటలేను నేను.
అవును.
లేకపోతే.